Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి varalakshmi vratham సాయంత్రం పూజ తాంబూలం వీడియో, అలాగే varalakshmi vratham కలశం ఎలా కదపాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆల్రెడీ varalakshmi vratham video share చేశానండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. నేను ఇంట్లో varalakshmi vratham చేసుకున్నాక వెంటనే గుడికి వెళ్తానండి. మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికైతే వెళ్తాను. సో గుడికి వెళ్ళాక అక్కడ వచ్చే ముత్తైదులకు తాంబూలం ఇస్తాను. అలాగే అమ్మవారికి కూడా ఒక తాంబూలం ఇచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వస్తానండి. ఎందుకంటే మేము క్వార్టర్స్లో ఉంటాం కదండి, క్వార్టర్స్లో ముత్తైదులు ఎక్కువగా దొరకరు. సో అందుకనేసి కంపల్సరిగా నేను varalakshmi vratham రోజైతే గుడికైతే వెళ్తానండి. సో గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడికి వచ్చిన ముత్తైదులకు కూడా తాంబూలం ఇచ్చి ఇంటికి వస్తూ ఉంటాను. ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా పూజ చేసుకుని గుడికైతే వెళ్తానండి. సో varalakshmi vratham రోజు గుడికి చాలామంది ముత్తైదులు అయితే వస్తారండి. వాళ్ళు కూడా ఇంట్లో పూజ చేసుకొని గుడికి వస్తూ ఉంటారు. గుడి లోపల నేను వీడియో ఏమీ షూట్ చేయలేదండి. ఇక సాయంత్రం పూజకి ముందు ఒక తడిగుడ్డని తీసుకొని అంతా క్లీన్ చేసుకోవాలండి. అలాగే సాయంత్రం పూట మరలా దీపాలను వెలిగించుకోవాలి. దీపాలను వెలిగించుకునే ముందు ప్రమిదలను క్లీన్ చేసుకొని దీపాలను వెలిగించుకోవాలండి. ప్రమిదలను పసుపు, కుంకుమ అలాగే పూలతో అలంకరించుకొని దీపాలను వెలిగించుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఇక సాయంత్రం ఒకసారి సాంబ్రాణి వేసేయండి. ఇక నైట్ అయిన తర్వాత ఆ తల్లికి హారతి ఇవ్వాలండి. సో అమ్మవారి అష్టోత్తరాలు సూత్రాలను చదువుకుంటూ మరలా అమ్మవారిని సాయంత్రం కూడా పూజించుకోవాలి. అలాగే సాయంత్రం అమ్మవారికి హారతి పాట కూడా ఉంటుందండి, అది పాడుకోవాలి. సో ఇలా అమ్మవారి పూజ అంతా అయిపోయాక అమ్మవారికి నైవేద్యం సమర్పించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. సో సాయంత్రం పూజ అంతా అయిపోయాక నేను అక్కడే కూర్చొని కొద్దిసేపు అమ్మవారి సూత్రాలు అష్టోత్తరాలు చదువుకున్నానండి. సో సాయంత్రం పూజ అంతా అయిపోయాక ఇక సాయంత్రం ఒక్కసారి సాంబ్రాణి వేయాలి. అలాగే నైట్ అయిన తర్వాత ఆ తల్లికి హారతి ఇవ్వాలండి. నేను ఉదయం ఇంట్లో పూజ చేసుకున్నాక గుడికెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి ముగ్గురు ముత్తైదులకు తాంబూలం ఇచ్చానండి. మనం పూజ చేసుకున్నాక కనీసం ఒక్క ముత్తైదుకైనా సరే తాంబూలం ఇచ్చాకే మనం ఆ పూట భోజనం చేయాలండి. ఒకవేళ మనకు ఆ టైంలో ముత్తైదులు ఎవ్వరూ దొరకకపోతే ఒక తాంబూలంని అమ్మవారి దగ్గర పెట్టి భోజనం చేసుకోవచ్చండి.
అలా పెట్టిన ఆ తాంబూలంని సాయంత్రం పూట మన ఇంటికి వచ్చే ముత్తైదులకు ఇవ్వచ్చండి. సో నేనైతే పూజ చేసుకున్నాక గుడికెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి ముగ్గురు ముత్తైదులకు అయితే తాంబూలం అయితే ఇచ్చానండి. అలాగే పూజలో పెట్టిన కంకణాన్ని మా వారితో కట్టించుకున్నానండి. మనం పూజలో పెట్టిన కంకణాన్ని భర్తతో కానీ లేదా మన ఇంటికి వచ్చిన ముత్తైదులతో కానీ కట్టించుకోవచ్చండి. ముత్తైదులకు తాంబూలం ఇచ్చాక నేను అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలను తీసుకున్నానండి. సో అలాగే మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు మనం అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలను కూడా ఇవ్వచ్చు. శుక్రవారం రోజున varalakshmi vratham చేసుకొని శనివారం రోజున కలశం కదిపి అవన్నీ కూడా తీశాను. varalakshmi vratham తర్వాత ఏ విధంగా పీఠాన్ని కదపాలి, అలాగే ఆ వస్తువులను ఏం చేయాలో ఇప్పుడు చూద్దామండి. శనివారం ఉదయం పూజ చేసుకున్న తర్వాత పీఠాన్ని కదపాలి. శనివారం ఉదయం పూజ చేసుకోవడానికి ముందుగా ఒక తడిగుడ్డని తీసుకొని అంతా క్లీన్ చేసుకోవాలండి. అలాగే దీపారాధన చేసుకోవడానికి ప్రమిదలన్నిటినీ క్లీన్ చేసుకోవాలి. సో ఇలా ప్రమిదలన్నిటినీ క్లీన్ చేసుకున్నాక ప్రమిదలన్నిటినీ పసుపు, కుంకుమ, పూలతో అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపారాధన చేసుకున్నాక పూజ చేసుకోవాలండి. శనివారం పూజ అంతా అయిపోయి దీపారాధన కొండెక్కాక మాత్రమే మనం పీఠాన్ని కదపాలి. మనం పూజ ఎంత ఘనంగా చేసుకున్నా సింపుల్గా ఎలా సర్దుకోవాలో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. సో నేనైతే ముందు పూజ అంతా చేసుకున్నానండి. అలాగే అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టాను. సో పూజ చేసుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టుకొని హారతిచ్చాక దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే పీఠాన్ని కదపాలి. శనివారం పూజంతా అయిపోయి దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే పీఠాన్ని కదపాలి. పూజంతా అయిపోయి దీపాలు కొండెక్కేంత వరకు నేను అక్కడే కూర్చొని అమ్మవారి సూత్రాలు, అష్టోత్తరాలు చదువుకున్నాను. దీపాలు కొండెక్కాక మరల అమ్మవారికి హారతి ఇవ్వాలి. హారతిచ్చాకే పీఠాన్ని కదపాలండి. దీపాలు కొండెక్కాక రెండు చేతులతో కలశాన్ని పట్టుకొని ఎడమ నుంచి కుడికి మూడు సార్లు కదపాలి. సో ఇలా కదిపాక మిగిలిన అన్ని వస్తువులను తీసుకోవాలండి. అలాగే కలశంలో పెట్టిన కొబ్బరికాయని ఇంట్లో ఎటువంటి అడ్డంకులు లేనప్పుడు ఏదైనా స్వీట్ని చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తినాలి. అలాగే మనం పూజించిన పసుపు గణపతిని మన ఫేస్కి రాసుకోవచ్చండి. అలాగే మనం పూజలో ఉంచిన గాజులను మనమే వేసుకోవాలి. వీటితో పాటుగా మనం పూజలో వేసిన పసుపు కొమ్ములను ఇంటి ముందు గడపకి కట్టుకోవాలి. అలాగే మనం కలశానికి పెట్టిన బ్లౌజ్ని మనమే కుట్టించుకోవాలండి, ఎవ్వరికి ఇవ్వకూడదు. అలాగే మనం పూజలో పెట్టిన బట్టలను కూడా మనమే కట్టుకోవాలి. అలాగే మనం పూజలో ఉంచిన అమ్మవారి రూపుని మనం తాళిలోనైనా వేసుకోవచ్చండి, లేదా ఆ రూపుని దాచిపెట్టి మరలా వచ్చే సంవత్సరం ఆ రూపుని పూజలోనైనా ఉంచొచ్చండి. అలాగే మనం పూజలో ఉంచిన బియ్యాన్ని ఇంట్లో ఎటువంటి అడ్డంకులు లేనప్పుడు ప్రసాదంలా తయారు చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తినొచ్చు. అలాగే మనం పూజలో వేసిన పూలు అక్షింతలన్నిటినీ కూడా ఒక కవర్లో పెట్టి వాటర్లో కలపాలి. అలాగే మనం పూజలో ఉంచిన బియ్యాన్ని ఏదైనా స్వీట్ని తయారు చేసుకొని తినొచ్చు. అలాగే మనం పూజలో ఉంచిన పళ్ళను మనం ప్రసాదంలా తీసుకోవచ్చండి. పూజంతా అయిపోయాక దీపాలు కొండెక్కాక మాత్రమే అమ్మవారికి మరలా హారతిచ్చి పీఠాన్ని కదపాలండి. నేను పూజంతా అయిపోయాక దీపాలు కొండెక్కేంత వరకు అక్కడే కూర్చొని అమ్మవారి సూత్రాలు అష్టోత్తరాలు చదువుకున్నానండి. సో దీపాలన్నీ కొండెక్కాక మాత్రమే అమ్మవారికి హారతిచ్చి పీఠాన్ని కదిపాను. పీఠాన్ని కదిపాక పూజలో వేసిన పూలు అక్షింతలన్నింటినీ కూడా ఒక కవర్లో పెట్టి వాటర్లో కలపాలండి. అలాగే కలశంలో పెట్టిన వాటర్ని మనం ఏదైనా చెట్లలో పోసుకోవచ్చండి. అలాగే కలశం మీద పెట్టిన బ్లౌజ్ని మనమే కుట్టించుకోవాలి. అలాగే మనం కలశం పైన పెట్టిన గాజులను కూడా మనమే వేసుకోవాలండి. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends.